ఎంతో కష్టపడి బాగా ప్రిపేర్ అయ్యి ఇంటర్వ్యూకి అటెండ్ అయిన తర్వాత ఫస్ట్ టూ రౌండ్స్లో సక్సెస్ఫుల్గా దాన్ని కంప్లీట్ చేసి థర్డ్ రౌండ్లో చిన్న మిస్టేక్తో కానీ దేంతో అయినా మిమ్మల్ని రిజెక్ట్ చేయటం అనేది జరిగింది అనుకోండి. అంటే ఇంటర్వ్యూయర్స్ మిమ్మల్ని తిరస్కరించారు ఆ పోస్ట్కి, అలా అప్పుడు మనకి ఎంతో బాధ అనేది కలుగుతుంది. ఓకే, ఈ రిజెక్షన్ ఫేస్ చేయటం చాలా కష్టంగా ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, కుంగిపోవటం, బాధపడటం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. అది ప్రతి మనిషికి ఎప్పుడో ఒకప్పుడు ఎవరో ఒకరి నుంచి తప్పక రిజెక్షన్ అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆ రిజెక్షన్ని మీరు ఎలా తీసుకుంటారు అన్న దానిపైనే మీ యొక్క సక్సెస్ అనేది నిరూపించబడుతుంది. రిజెక్షన్ అనేది యాక్చువల్గా ఒక పెద్ద వరం అనే అనుకోవాలి. ఎందుకో తెలుసా? ఎప్పుడైతే మనం ఎవరైనా తిరస్కరించారో లేదా నిరాకరించారో మనం దాన్ని ఒక motivation గా తీసుకొని ఇంకా డెవలప్ చేసుకొని మనల్ని మనము సక్సెస్ సాధించటం కోసం ఎక్కువగా కష్టపడచ్చు అన్నమాట. అంటే ఇది motivation వేలో కనుక తీసుకొని వెళ్తే. కానీ చాలామంది రిజెక్ట్ అయిన వెంటనే ప్లస్ రిజెక్ట్ అయిన తర్వాత కొన్ని రోజులు లేదా నెలలు, సంవత్సరాల వరకు అలానే డిప్రెస్డ్గా ఉండిపోయి ఏమీ చేయకోకుండా ఉండిపోతారు. రిజెక్షన్ అనేది మీ ఒక్కరికే కాదు, ప్రతి ఒక్కరూ వారి లైఫ్లో తప్పక ఫేస్ చేసి ఉంటారు. ఈవెన్ గౌతమ్ బుద్ధుడిని కూడా చాలా మంది రిజెక్ట్ చేయటం అనేది జరిగింది. గౌతమ్ బుద్ధుడు ఎన్లైటన్మెంట్ కోసం, మోక్షం, లిబరేషన్ కోసం యాక్చువల్గా అప్పట్లో సెల్ఫ్ మోటిఫికేషన్ అనే టెక్నిక్ని ట్రై చేస్తూ ఉన్నారనమాట. సెల్ఫ్ మోటిఫికేషన్ అంటే తక్కువగా ఫుడ్ తినాలి, నిద్ర తక్కువగా పోవాలి, ఎప్పుడూ మెడిటేషన్, చాలా కఠినమైన ధ్యానం చేస్తూ ఉండాలి. అలా ట్రై చేశారు గౌతమ్ బుద్ధుడు. తక్కువ తినటము, తక్కువగా నిద్రపోవటం, ఎక్కువ మెడిటేషన్ చేస్తూ ఉన్నారు. అట్లా చేస్తూ ఉన్నప్పుడు గౌతమ్ బుద్ధునికి తన బాడీ వీక్ అయిపోయినట్లు అనిపించి, ఇక నా వల్ల కావట్లేదు అని అనిపించి ఆ గౌతమ్ బుద్ధుడు ఇక ఆ సెల్ఫ్ మోటిఫికేషన్ మెథడ్ని స్టాప్ చేసుకున్నారనమాట. అలా స్టాప్ చేసి గౌతమ్ బుద్ధుడు ఎప్పుడైతే తినడానికి వెళ్ళారో అప్పుడు అంతవరకు సపోర్ట్ చేసిన ఐదుగురు శిష్యులు ఉంటారు కదా, వాళ్ళు గౌతమ్ బుద్ధుడిని చూసి నిరాశ చెంది ఇక ఏ ఎన్లైటన్మెంట్ రాదు, ఇతను మనకి ఇంకేం నేర్పిస్తాడు అని చెప్పి గౌతమ్ బుద్ధుడిని ఒక్కడిగా వదిలేసి వారు వెళ్ళిపోతారనమాట. ఎందుకు అంటే గౌతమ్ బుద్ధుడు ఆ సెల్ఫ్ మోటిఫికేషన్ మెథడ్ని స్టాప్ చేసి తిన్నారు అన్న కారణంగా. కానీ గౌతమ్ బుద్ధుడు ఎందుకు తిన్నారు? ఆకలి వలన నిద్ర తక్కువ, ఆకలి, ఎక్కువ మెడిటేషన్ చేయలేకపోతున్నాను, అలా చేయలేకపోవటంతో నాకు లిబరేషన్ అనేది రాదేమో అన్న ఉద్దేశంతో తిన్నారు. కానీ ఆ విషయం అర్థం చేసుకోకుండా ఐదుగురు శిష్యులు వెళ్ళిపోవటం అనేది జరిగింది. కానీ గౌతమ్ బుద్ధుడు అక్కడ వారు వెళ్ళిపోయారు అని ఏమీ ఆలోచించకుండా ఆ భోజనం అనేది చేసిన తర్వాత మళ్ళీ ఎంతో చక్కగా ధ్యానాన్ని కంటిన్యూ చేసుకుంటూ ఉన్నారు. ఒక్కరే అన్నమాట. ఒక్కడైపోయానన్న బాధ లేదు, వారు వెళ్ళిపోయారే, నన్ను రిజెక్ట్ చేశారే అన్న ఆలోచన లేదు. కేవలం ఫోకస్ అంతా తన గోల్ పైనే ఉంది. తను ముక్తి సాధించాలి అనుకున్నారు, దానిపైన మాత్రమే ఫోకస్ పెట్టారు. పలు విధాలుగా ప్రయత్నం అనేది యూజువల్గా చేస్తారు కదా, అలా ఫస్ట్ అయితే ఆ మెథడ్ని ట్రై చేశారు. కానీ గౌతమ్ బుద్ధుడు దానివలన ఫలితం ఉండదు అన్న ఉద్దేశంతో కొద్దిగా భోజనం చేసి తర్వాత మళ్ళీ ప్రారంభించారు అన్నమాట ధ్యానాన్ని. ఫైనల్గా అలా ఒక్కడే అయిపోయానని బాధపడకుండా, రిజెక్ట్ చేశారని కుంగిపోకుండా తన గోల్ పైనే ఫోకస్ పెట్టుకొని ముందుకు వెళ్ళటం వలన ఇప్పుడు మనకి మనందరం గౌతమ్ బుద్ధుని యొక్క ఎన్లైటన్మెంట్ మెథడ్స్ని ఫాలో అవుతూ ఉన్నామన్నమాట. అంత గొప్ప వ్యక్తిగా మారిపోయాడు. అంటే మనం మనకి ఎవరైనా రిజెక్ట్ చేసినా, నిరాకరించినా కుంగిపోకుండా మన గోల్ ఏంటి, మన ఫోకస్ ఏంటి అన్న దానిపైన మాత్రమే మన ఫోకస్, అటెన్షన్ అంతా పెట్టి బాధపడడానికి సమయాన్ని వెచ్చించకుండా మనం సక్ ముందుకు వెళ్తూ ఉంటే సక్సెస్ అనేది తప్పక మనకి లభిస్తుంది. గౌతమ్ బుద్ధుడు కూడా రిజెక్షన్స్ని ఫేస్ చేయాల్సి వచ్చింది. సో ఇంకా మనం ఎంత అన్నది గుర్తుకు పెట్టుకొని ఈసారి ఎప్పుడైనా రిజెక్షన్ అనేది కలిగినప్పుడు, జరిగినప్పుడు మీరు దాన్ని motivation గా తీసుకొని సక్సెస్ సాధించడానికి ప్రయత్నించండి. ఎప్పుడైతే గౌతమ్ బుద్ధుడు ఎన్లైటన్మెంట్ అయ్యారో దాని తర్వాత గౌతమ్ బుద్ధుడు ఆ ఐదుగురు శిష్యుల దగ్గరికి వెళ్ళారు అన్నమాట. ఆ ఐదుగురు శిష్యుల దగ్గరికి వెళ్ళి ఆ వారిపైన అంటే కోపం కానీ ఏదీ లేదు, వారిపైన ఇంకా జాలి పెరిగి వారికి ఈ ధమ్మ అంతా బోధించటం అనేది జరిగింది అన్నమాట. అంటే తను తెలుసుకున్న విషయాలని ఎన్లైటన్మెంట్ కొరకు ఏవి మంచివి అన్నవి తెలుసుకున్నవంతా ఆ ఐదుగురి శిష్యులకి బోధించటం అనేది జరిగింది. ఎందుకంటే వారికి కృతజ్ఞతగా కృతజ్ఞత చెప్పుకోవాలి అనుకున్నారు. వారు వదిలి వెళ్ళిపోవటంతో ఒక్కడే ఉండటం వలన తనకి ఎక్కువ టైం ఉండటం కానీ, motivation ఎక్కువ రావటం కానీ, ఇదంతా వచ్చి నేను సాధించగలిగాను కదా అని వారికి కృతజ్ఞత చెప్పుకుంటూ ధమ్మ టీచింగ్స్ అన్ని ఆ ఐదుగురు శిష్యులకి నేర్పించడం అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, ఇంకొకసారి ఎప్పుడైనా మీకు రిజెక్షన్ అంటే నిరాకరణ లేదా తిరస్కరించబడటం జరిగిందనుకోండి, అప్పుడు మీరు కుంగిపోకుండా ఆ రిజెక్షన్ని motivation కి ఉపయోగించుకొని మీరు ఎంతో డెవలప్ చేసుకుంటూ సక్సెస్ని సాధించండి. All the best. Thank you for watching.